Good evening, all of you. My name is Jaya Shree Naidu and lecturer చేస్తున్నానండి. And first of all, I want to thank Yakub sir and Afsar sir. They are the real paternal figures for this poetic, wonderful meet. Normally, since graduation, I used to write, but how to focus and how to give a way for our thoughts అన్నది మన కవి సంగమంలో చేరిన తర్వాతే నాకు అర్థమైంది. అ ఆ ఇ నేర్చుకోవడం మామూలే, కానీ దానికొక ఆర్ద్రతని అద్ది మన భావాన్ని దిద్ది అందంగా మనం చూసుకొని మురిసిపోయే ఒక భావ ప్రవాహం అండ్ అలాంటి ఎన్నో భావ ప్రవాహాలు సంగమం, అద్భుతమైన సంగమం. ఓకే, ఇంకా కవి సంగమం గురించి చెప్పమంటే ఎంతో మాట్లాడేస్తుంటాను. Okay, and today is our Independence Day. అది మనకు అందరికీ తెలిసిందే. స్వేచ్ఛ చాలా అవసరం మనకి, ఎందుకంటే మన జీవితం దాని మీద బేస్ అయి ఉంది. మన జీవితంలో చాలా ఉన్నాయి అంశాలు, మతం, అభిమతం, అది ఏదన్నా కావచ్చు. మనం ఫాలో అవ్వడానికి మతంకి స్వేచ్ఛ కంపల్సరీ అవసరం. అండ్ అది ఏ మతమైనా కావచ్చు, స్వేచ్ఛ లేనిది బతకలేదు, మనం ఊపిరి తీయలేం. And recent exodus from Pakistan, based on that, ఒక పర్సన్ ఒక దేశం నుంచి తన మతాన్ని చేసుకోలేక దాన్ని గురించి బాధపడి why they took the ultimate decision to come out of the country, వాళ్ళకున్నవన్నీ వదిలిపెట్టుకొని, based on that I happen to write this piece of thoughts. Okay, నేనొక విదేశిని, కళ్ళలో కాంతి గోపురం, గుండెల్లో గణగణమనే ఘంటారావం. కళ్ళలో కాంతి గోపురం, గుండెల్లో గణగణమనే ఘంటారావం. అరచేతిలో దైవప్రసాదం, అంతా ఒక స్వప్నమైన నిజం. అరచేతిలో దైవప్రసాదం, అంతా ఒక స్వప్నమైన నిజం. దేశం కాని దేశం, సావాసం కాని సహవాసం. రంజాన్ ముబారక్లు చెప్పుకున్న దీవాళి వెలవెలబోయింది. మిలాదున్నబీ సోదరత్వం దసరా సరదాలకు ఒప్పుకోనుంది. దైవాలకు దారులు వేరు చేసి ఇదే నీ దుర్గమంటూ, దర్గా ఏ దగ్గరంటూ మనసుని ఈడ్చుకెళ్లే వేళ దైవాలకు దారులు వేరు చేసి ఇదేమీ దుర్గమంటూ దర్గాయే దగ్గరంటూ మనసును ఈడ్చుకెళ్లే వేళ స్వేచ్ఛ లేని బతుకు గొంతు దిగని మెతుకు, స్వేచ్ఛ లేని బతుకు గొంతు దిగని మెతుకు, ఆక్సిజన్ లేని గాలిలా ఊపిరాడక ఊపిరి పోయలేక, పుట్టి పెరిగిన మట్టి వాసన వేర్లు నిలవని మాను మనసున, పుట్టి పెరిగిన మట్టి వాసన వేర్లు నిలవని మాను మనసున, వాకిట్లోని ముచ్చటల జ్ఞాపకాల కణుపులుగా మార్చి, వాకిట్లోని ముచ్చటల జ్ఞాపకాల కణుపులుగా మార్చి, అమ్మీ అబ్బా భాయి బెహెన్, అమ్మీ అబ్బా భాయి బెహెన్ అందరినీ అక్కున చేర్చుకుంటూ కాళ్ళు వెంట రావన్నా కదిలిపోతున్నా. భయం లేని భావమే అభయమవుతుంది. స్వేచ్ఛ కోసం అన్నిటినీ వదులుకునే ధైర్యం ఇస్తుంది. భయం లేని భావమే అభయమవుతుంది. స్వేచ్ఛ కోసం అన్నిటినీ వదులుకునే ధైర్యం ఇస్తుంది. వరదంటి బాధ కొత్త నడకనిస్తుంది. ఒండ్రు మట్టిలా పోగైన నేల మళ్లీ జీవితపు చిగురు తొడుగుతుంది. వరదంటి బాధ కొత్త నడకనిస్తుంది. ఒండ్రు మట్టిలా పోగైన నేల మళ్లీ జీవితపు చిగురు తొడుగుతుంది.